వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అనుంది. వేటిలో కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది మాత్రమే కాదు, శ్రేష్టమైనది. ఇంకా నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఆరో వచనం చెబుతా ఉంది, Exodus chapter twenty verse six, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడినై ఉన్నాను. అంటే దేవుడు వెయ్యి తరాలు ప్రేమను చూపుతాడు. ఎంతవరకు అయ్యా ఆయన ప్రేమ అంటే వెయ్యి తరాలు. ఇంతకుముందు మనం చదువుకున్న శాశ్వతమైనది ఎప్పుడు ఉంటుంది, వెయ్యి తరాలే కాదు, ఎన్ని తరాలైనా ఉంటుంది పిల్లారా. కానీ లేఖనములో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చదువుతున్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు పిల్లారా. నూట మూడో కీర్తన పదకొండవ వచనం చెబుతా ఉంది, దేవుని ప్రేమ భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో కృప అనే దగ్గర మర్సీ అని కూడా ఉంది. అయితే కొన్ని ట్రాన్స్లేట్